రేపు మనకు september 1 అలానే కాకుండా సోమవారం కదండి, చాలా మంచి రోజు అండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇది ఒకటి తినండి. ఇలా తింటే మీ జీవితం మారిపోతుంది, మీ జాతకం మారి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇది తినటం వల్ల మీకు ఏంటంటే కనుక ఐశ్వర్యం కూడా చక్కగా లభిస్తుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. సెప్టెంబర్ నెల అంతా కూడా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా తినండి. దీన్ని తినటం వల్ల ఏంటంటే కనుకనండి మనకు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, అనుకోకుండా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఏం తినాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం అనగానే మనం గుర్తుకొచ్చేది పరమశివుడు. అంటే ఆ శివయ్యకు మనము రేపు అంటే september 1 కదా, ఈ విధంగా దీపారాధన చేయండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాహనం శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇంట్లో శివుని పటాన్ని క్లీన్ చేసుకుని శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలను అలంకరించుకుని మీరేంటంటే కనుక ఇలా తమలపాకు మీద కానీ లేదంటే రావి ఆకు మీద కానీ దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత అందులో ఒక లవంగాన్ని వేసుకోండి. ఈ నెలంతా కూడా ఏంటంటే కనుకనండి ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా కష్టాలు లేకుండా చక్కగా కలిసి వస్తుందండి. చాలా చక్కగా ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక కష్టాలు విపరీతంగా వస్తూ ఉంటాయి, ఇబ్బందులు పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కష్టాలు అనేవి రాకుండా నెలలో ఆటంకాలు లేకుండా చక్కగా ఉండటానికి ఈ లవంగం అనేది ఉపయోగపడుతుంది. లవంగం దీపం పెడితే ఆ పరమశివుడు ఆ దీపాన్ని స్వీకరిస్తాడని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి పువ్వుండే లవంగాన్ని వేసేసి ఈ నెలంతా కూడా మాకు బాగా యోగించాలి, నెలలో ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటే సరిపోతుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మీరు ధనం కోసం అంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బు కోసం చాలా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. నెల ఆఖరిలో కానీ నెల మధ్యలో కానీ చాలా డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, యాజ్ it ఈస్గా మీకు ఒకవేళ డబ్బు సమస్య ఉన్నట్టయితే ఏం చేయండి అంటే కనుక ఒక్క యాలక్కాయని వేయండి. వెలుగుతున్న దీపంలో యాలక్కాయ వేస్తే చాలా మంచిదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఆగిపోయిన సంపద పెరుగుతుంది, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకొస్తుందన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది, మంచి రిజల్ట్ని మీరు పొందుతారు. కాబట్టి ఇలా మీకు కష్టాలు అధికంగా ఉంటేనేమో నెలంతా కూడా బాగా యోగించాలి, కలిసి రావాలనుకుంటే లవంగాన్ని వేయండి. లేదు మాకు ధనం కావాలి, ధనం వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం, డబ్బు రావట్లేదు, నెల ఆఖరిలో నెల మధ్యలో మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, సంపాదించింది అసలు మిగిలనే మిగలదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా లవంగాన్ని యాలకాయని వేసి దీపం పెట్టాలి. ఇలా కష్టాలు పోతాయి, డబ్బు వస్తుంది, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది. కానీ రెండు కలిపి మాత్రం అసలు వేయకండి, వేరే వేరుగా వేసుకోండి. అంటే ఇలా ఏది అవసరమో అది చేసేసుకుని ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు ఉంటుందన్నమాట. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకటవ తేదీన కానీ చాలామంది భయపడిపోతారండి, ఎందుకంటే అనవసరమైన ఖర్చులు ఉంటాయి. అంటే కొన్ని అవసరాల కోసం ఖర్చులు ఉంటాయి, కానీ కొన్ని ఏంటంటే కనుక అసలు మనం వేసుకున్న అంచనా కంటే కూడా డబల్గా మనం ఖర్చు చేస్తూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు గుర్తుపెట్టుకుని ముఖ్యంగా అండి మీరు శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక శివుడికి మారేడు దళం విభూతి సమర్పించడం కానీ చెయ్యండి. కాసేపు శివాలయంలో కూర్చోవటం ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే కనుక ఆ పరమశివుడి యొక్క దయ వల్ల మీకు మంచి జరుగుతుంది. ఈరోజు 101 సారి లేదా 108 సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. వీలుంటే ఇలా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేసుకోండి. పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే మీకు అభివృద్ధి బాగుంటుందండి, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. లేదంటే నీళ్ళతో కూడా శివుడిని అభిషేకించుకుంటే మంచి ఫలితాలు అయితే చూడగలుగుతారు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళండి. అలానే శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి చూస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులు పాపాలు చేస్తూ ఉంటాం కదా, అబద్ధాలు కూడా చెప్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. మంచి రిజల్ట్ అయితే మనం చూడొచ్చు. ఇంకా తర్వాత మీ కోరిక ఏదైనా తీరదు, కోరిక తీరట్లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నంది చెవిలో మీ కోరిక సీక్రెట్గా చెప్పండి. అలా చెప్తే ఏంటంటే కనుక
మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీరు కుబేరులాగా మారిపోతారు.
ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా శివాలయానికి వెళ్ళటం, అక్కడ శివుణ్ణి అంటే మనము పూజించుకోవటం, దర్శించుకోవటం, అలానే కాకుండా అభిషేకించుకోవటం. ఈ రోజున ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలండి, అధికంగా దాన ధర్మాలు చేయకండి. ఒక అరటి అంటే ఒక 5 అరటి పళ్ళను తీసుకొని 5 మందికండి ఏంటంటే కనుక పేదవారు ఉంటారు కదా గుళ్ళ దగ్గర, అలాంటి వాళ్లకు దానం చేస్తే అంతకంత ఫలితం వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి మనం దానం చేస్తే ఆ భగవంతుడు కావచ్చు, ఆ పరమశివుడు కావచ్చు, మనకేంటంటే గనక ఆ ఒక్క రూపాయి నుండి 5 ఇంతల సంపాదన పెంచుతాడండి. అంతకంత మన దగ్గరకు వస్తుంది, కానీ మనకైతే నష్టం చేకూరదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ చక్కగా శివుడిని పూజించుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇది ఒక్కటండి నైవేద్యంగా పెట్టి తినేయండి. ఇలా కనుక తింటే మంచిదండి. ఇక్కడ చూస్తున్నారు కదా బెల్లం అనమాట. బెల్లం పైన కొంచెం తేనెను పోసేసుకుని తింటే చాలా మంచిదండి. ఎందుకు ఇలా తినాలండి అని మీకు సందేహం రావచ్చు. ఎందుకు తినాలంటే కనుక కొంతమందికండి జీవితంలో ఒడిదుడుకులు చాలా ఉంటాయన్నమాట. ఏది చేసినా కలిసి రాదు. అలానే కాకుండా గ్రహస్థితులు సరిగ్గా ఉండవు. గ్రహాలు అనుకూలించక స్థితిగతులు బాలేక బాధపడేవారు, ఇబ్బంది పడేవారు ఎందరో అని చెప్పొచ్చు. మనకేంటంటే కనుక జాతకం బాలేకున్నా మనం చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు వస్తాయి. జీవితం బాలేకున్నా మనకేంటంటే కనుక ఇలా పనులలో ఏంటంటే కనుక అడ్డంకులు అనేవి రావటం అనేది జరుగుతుంది కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. మీ ఇంట్లో ఉండేది తీసుకోండి, దీనికోసం ఏం కొత్తగా తెచ్చుకోకండి. రేపు 1వ తేదీ కాబట్టి ఇంట్లో పూజ చేసుకుని అనంతరం ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టుకోవడం ఇలాంటివి చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కను పెట్టి దానిపైన 2 చుక్కలంత తేనెను పోసేసి జాతక సమస్యలు, జాతక దోషాలు, గ్రహస్థితులు, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, అలానే మధ్య మధ్యలో వచ్చే సమస్యలు, అనుకోకుండా వచ్చే కొన్ని అంటే కష్టాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోవాలని గట్టిగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లం అంటే పెడతాం కదా, మీరు ఎంత తింటారో అంతే పెట్టుకోండి, ఎక్కువగా పెట్టమని చెప్పట్లేదు. ఎంత తింటారో అంత పెట్టేసుకుని దానిపైన కొద్దిగా తేనె వేసుకోండి. అది ఆల్రెడీ తీయగుంటుంది కానీ అదేంటంటే కనుక బెల్లము దేవుడి పటం ముందు పెడతాం కదా, ఆ దేవుడు ఏంటంటే కనుక ప్రసాదంగా ఆ బెల్లాన్ని తీసేసుకుంటాడండి. అందుకే బెల్లానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. బెల్లం తేనెని కలిపి తినటం వల్ల ఏంటంటే కనుక శరీరంలో ఉత్తేజం అనేది నింపుకొస్తుంది. అలానే కాకుండా గ్రహస్థితులు, గ్రహ మార్పులు, అలానే కాకుండా స్థితిగతులు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం మనం చెప్పాం కదా, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది తినటం వల్ల ఏంటంటే కనుక అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటంతో పాటు మీకు ఇబ్బంది ఉండదండి. ఈ దరిద్రం కావచ్చు, ఈ పూర్వకర్మ శాపాలు, శని వల్ల కొంచెం సఫర్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి జరగకుండా మీరు చేసుకోవటానికి ఇదైతే ఖచ్చితంగా తిని చూడండి, మంచి జరుగుతుందన్నమాట. బెల్లం ఖచ్చితంగా అండి తినాలి. బెల్లం తింటే ఏంటంటే కనుక ఆరోగ్యంగా ఉంటాం. అలానే కాకుండా బెల్లం చాలా వరకు కూడా శుద్ధి అయిన పదార్థం, బెల్లం నివేదన అయ్యే పదార్థం, భగవంతుడికి చేరే పదార్థమే బెల్లం అనమాట. భగవంతుడి పటం ముందు పెడితే భగవంతుడు ఆ బెల్లాన్ని తీసుకుంటాడు, ఆ తర్వాత మానవుడు దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తాడు. కాబట్టి మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఇది ఒకటైతే ఖచ్చితంగా తినండి. ఈ నెలంతా కూడా తిరుగుండదు అనమాట. అంటే చేసే పనుల్లో ఇబ్బందులు లేకపోతే పనులు సాఫీగా సాగిపోయాను అనుకోండి, మనకి ఇంకా తిరుగుండదు కదా, ధనం వస్తుంది. అలానే కాకుండా మనకు నెలంతా కూడా చక్కగా ఉంటుంది, ఎలాంటి అంటే ఇబ్బందులు లేకుండా నెలంతా కూడా సాఫీగా సాగిపోతుంది, బాధ అనేది కలగదు కదా. అందుకే ఇది ఒకటి తినేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. అంటే బెల్లము ఇంట్లో మీరు ఒకరే కాదు అందరూ తినొచ్చు, లేకపోతే మీరు ఒకరు కూడా తినొచ్చండి, ఏం కాదనమాట. అలా తిన్నా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మర్చిపోకుండా ఈ యొక్క ఆకుని కాల్చండి. ఇలా కాలిస్తే కూడా మీకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మనకు కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే కనుకనండి, మన చుట్టూదా చుట్టుముడుతూ ఉంటాయి సమస్యలు, చెప్పకుండా సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఆ సమస్యల వల్ల మనం ఎంత ఇబ్బంది పడిపోతామంటే అది అనుభవించే వారికే తెలుస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఏం చేయండి అంటే కనుక ఇలా ఏంటంటే కనుకనండి, బిర్యానీ ఆకు మనందరికీ తెలిసిందే కదా. బిర్యానీ ఆకు అతీత శక్తివంతమైనదండి. సోమవారం పూట బిర్యానీ ఆకుతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి కొన్ని సమస్యలు అనుకోకుండా వచ్చి పడే సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకే కదా అనుకోకండి, బిర్యానీ ఆకు వల్ల మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇట్టే మీ సమస్యలు పోతాయి, ఆ యొక్క దైవానుగ్రహం కూడా కలుగుతుంది, మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారనమాట. బిర్యానీ ఆకుకు ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. బిర్యానీ ఆకు అతీత శక్తివంతమైనది. బిర్యానీ ఆకుతో మనం ఎలాంటి పనులు చేసినా పరిహారాలు చేసినా మనకు చక్కగా అనుకూలిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక బిర్యానీ ఆకు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది, పవిత్రమైన ఆకుగా పరిగణిస్తారు. కాబట్టి బిర్యానీ ఆకు ఏంటంటే కనుకనండి చాలా శక్తివంతమైనదని కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే చినిగి లేని బిర్యానీ ఆకుని తీసుకోండి. ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య గురించి మీరు ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. సమస్యలు అంటే కనుక అందరికి ఒకేలాగా రావు కదండి, ఒక్కొక్కరికి పర్సనల్గా కూడా సమస్యలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక ఇలా నార్మల్గా ఇంటి పరంగా కూడా సమస్యలు ఉంటాయి, ఉద్యోగపరంగా ఉంటాయి, అలానే కాకుండా వాళ్ళు చేసే పనుల పరంగా కూడా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలా వచ్చినప్పుడు ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రేపు 1వ తేదీ కదా, ఈ విధంగా చేసుకుంటే నెల అంతా కూడా సమస్యలు రావండి. నిజం చెప్పాలంటే కనుక రావండి. నిజంగా మీకు ఫలితం ఎంతలా వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఏదైనా సరే మీకు ఇలా సమస్య వస్తుందంటే కనుక దానికి తగ్గట్టుగా ఈ పరిహారం చేసుకోండి. బిర్యానీ ఆకు తీసుకోండి, చిల్లులు చినిగి ఉండకూడదు, నీట్గా ఉండాలి, చక్కగా ఉండాలి. బిర్యానీ ఆకు తీసుకుని దానిపైన మీ సమస్యను రాయండి, దేనితోనైనా సరే రాసుకోండి. రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ బిర్యానీ ఆకు నుండి చక్కగా కాల్చేయండి. కాల్చేసి నీళ్లు పోసేయండి. సింక్ ఉంటే సింక్ దగ్గర, లేదంటే మనకు గచ్చులు ఉంటాయి కదా వాష్ ఏరియా, అక్కడ కూడా కాల్చేసి నీళ్లను పోస్తే సరిపోతుంది. సమస్యలకు ఏంటంటే కనుక పులి స్టాప్ పడిపోతుంది, సమస్యలు అనేవి
ఎక్కువగా రావు, ఇబ్బందులు అనేవి కలగవన్నమాట. నెలంతా కూడా చక్కగా
మనకు యోగించటంతో పాటు చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. చాలా బాగుంటుందన్నమాట.
కొంతమంది ఏంటంటే కనుక నెల అసలు మాకు కలిసి రాదండి, పోయిన నెల కూడా మాకు బాగాలేదండి, చాలా ఇబ్బందులు కష్టాలు వచ్చాయండి, సమస్యలు కూడా వచ్చాయండి, చాలా బాధపడిపోయామండి, ఈ నెల అంతా కూడా బాగుండాలండి, ఈ నెలలో ఇబ్బంది ఉండకూడదు. అలానే ఈ నెలలో మనకు గ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి దానివల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది కదా. అందుకే అలా కలగకుండా ఉండాలంటే కనుక మనము
ముందుగానే ముందు జాగ్రత్త. అందుకే ఇలాంటి పనులు చేసుకుంటే చాలామంది అంటే మంచిదనమాట. ఈ ఆకుని కాల్చడం వల్ల నిజం చెప్పాలంటే గనక మానవుడి యొక్క జీవితమే మారిపోతుందండి. అలాంటి పవిత్రమైన ఆకండి. ఆకులన్నింటిలో కూడా ఏంటంటే కనుక బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందనమాట. చాలామంది ఇళ్లలో ఉంటుంది. మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, పెద్దగా ఏంటంటే కనుక పని కూడా లేదు కదా. ఈజీగా చేసేసుకునే పరిహారం, చాలా చిన్న పరిహారం, చాలా ఎక్కువగా రిజల్ట్ అనేది మనం పొందొచ్చు అనమాట. బిర్యానీ ఆకు అందరూ కూడా అండి చేసుకుంటారు. అంతెందుకండి, ఇంట్లో ఒక్కరమే ఉన్నాము, భయం అవుతుంది, చాలా ఎవరు లేరన్నప్పుడు ఒక బిర్యానీ ఆకుని కాలిస్తే ఆ భయం మన దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. మనలో మనకు తెలియని ఏంటంటే కనుక యాక్టివ్నెస్ అనేది వస్తుంది. మనం భయపడకుండా ధైర్యంగా ఉంటామన్నమాట. అంతలా ఉపయోగపడుతుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే కనుక బిర్యానీ ఆకు పరిహారం అనేది మనకు పనిచేయుటకు జరుగుతుందని మనకు అంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది అనమాట. అందుకే ఈ విధంగా మీరు చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూస్తారండి. మీ కళ్ళతో ఏంటంటే కనుక గమనించటం జరుగుతుందనమాట. బిర్యానీ ఆకు పరిహారం అనేది చేసేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక కొంతమంది అండి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తారండి. వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగం రాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసుకోండి. అంటే ఇవన్నీ చేయమని చెప్పట్లేదండి. మీకు ఏది ఇష్టమో ఏది నచ్చుతుందో అది చేసుకోండి. అది చేసేసుకుని ఫలితం పొందండి. అన్ని చేయమని చెప్పట్లేదు, ఏది కూడా చేయకండి అని చెప్పట్లేదు. ఇవన్నీ కూడా మీకు ఏదో ఒక రకంగా ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా మీకు ఫలితాలను ఇచ్చే పరిహారాలు అనమాట. వీటి ద్వారా మేలే చేకూరుతుంది కానీ చెడైతే జరగదనమాట. అందుకే బియ్యపిండి కానీ గోధుమ పిండిలో కానీ బెల్లాన్ని కలిపి చిన్న ఉండలాగా చేసేసి మీకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగంలో లాభాలు లేవు, ఉద్యోగంలో జీతాలు పెరగట్లేదు, ఎంత వచ్చినా కానీ మాకు అసలు జీతమే సరిపోవట్లేదు, ఈ ఉద్యోగము అంటే మాకు కొంతమంది అండి కాళ్ళు చెప్పులు అరిగే రాక తిరుగుతూ ఉంటారు. కానీ కొంతమందికి ఉద్యోగాలు రావు కదండి. ఎన్ని ఇంటర్వ్యూకి వెళ్ళినా ఫెయిల్ అవుతాయి. నార్మల్గా కూడా మనం ఎక్కడైనా అడగడానికి కూడా వెళ్ళినా సరేనండి, అంటే ఇలా ఉద్యోగం కోసము వెళ్ళినా కానీ ఏంటంటే కనుక అక్కడ ఉద్యోగం అనేది ఇవ్వరు. ఇచ్చినా కానీ వారం రోజులు ఉంచుకున్న తర్వాత పనులు బాగాలేదు ఏదో ఒకటని తీసేస్తూ ఉంటారు. మేము ఖాళీగా ఉంటామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ ఏదైనా పర్వాలేదు, చిన్నది తీసుకోండి. చిన్న ముద్ద అండి, నిమ్మకాయ సైజ్ అంత ముద్ద. అందులో బెల్లం నీళ్ళు పోసి చక్కగా కలిపేసి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఆవుకు పెట్టండి. ఆవును పూజించిన, ఆవుకు బెల్లం పెట్టినా లేదంటే కనుక బియ్య పిండిని కలిపి పెట్టినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకైతే తప్పకుండా నెరవేరుతుందని చెప్పొచ్చు. ఇలా ఉద్యోగం కోసం చాలామంది కూడా బాధపడిపోతారు కదా, అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ఇది కూడా ప్రయత్నించేసి మీరు ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఏది చేసుకున్నా ఆ పరమశివుడి దయ వల్ల, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఈ నెలంతా కూడా చక్కగా యోగిస్తుందండి. ఇంకా మీకు.